ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 17వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి సాయంత్రం 4:30 తర్వాత నిజం తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది, ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు చూడబోతున్నారు, అనుకూలతలను ప్రతికూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, అలాగే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా పద్ధతిగా ఉండే అటువంటి వారు. అలాగే చాలా పద్ధతి ఎక్కువగా కనిపిస్తుంది. క్రమశిక్షణ వీరిలో మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇతరులను గౌరవించటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా చూపిస్తారు. అలాగే దైవశక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ 17వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా వీరికి కనిపిస్తున్నాయి. సాయంత్రం 4:30 తర్వాత వీరి యొక్క కుటుంబ సభ్యులు మీ దగ్గరికి దాచి ఉన్నటువంటి ఒక నిజం మీకు తెలియబోతుంది. అంటే అది మీ మంచి కోసమే వారు ఈ విధంగా ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇది మీకు ఆందోళన కలగజేసే అటువంటి అంశం అయినప్పటికీ మీ మంచి కోసమే వారు ఈ నిజాన్ని దాచి ఉంచారు అనే విషయం తెలుసుకొని మీరు వారిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. కన్యారాశి వారు ఈరోజు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సహాయం అనుకూలంగా ఉంది. కానీ మీకు ఈరోజు ఒక అవకాశం రాబోతుంది. ఆ అవకాశం మీరు కొన్ని అంశాలలో కాంప్రమైజ్ అయ్యే విధంగా ఉంటాయి. ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. చాలా కాలం నుండి కలుపుకొని తత్వాన్ని కలిగి ఉన్నటువంటి మిత్రులను కలుసుకోబోతున్నారు. అలాగే మీ అటువంటి అనుకోకుండా మీకు తరహా పడతారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి ఈరోజు నూతన వ్యక్తితో పరిచయం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే కొద్ది మందితో పరిచయం అప్పటితోనే ముగుస్తుంది. మరికొంతమందితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగిపోతుంది. ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అటువంటి నూతన వ్యక్తి పరిచయం మీతో చాలా కాలం పాటు ఉండబోతుందని చెప్పుకోవాలి. వారితో చక్కటి స్నేహబంధాన్ని మీరు ఏర్పరచుకుంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో మీరు కీలకమైన మలుపులు కూడా చూస్తారు. కెరియర్కి సంబంధించి వారి వల్ల కొన్ని అవకాశాలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ఈరోజు అనేది చాలా మంచి అనేది జరుగుతుంది. ఈరోజు ఉద్యోగస్తులకి కావలసినటువంటి ఉద్యోగం జరుగుతుంది.
విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చదవాలనుకున్నది పూర్తి చేయగలుగుతారు. మీ కళ అనేది నెరవేరుతుంది ఈరోజు. అలాగే ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అటువంటి వ్యక్తి స్నేహబంధాన్ని మీరు ఏర్పరచుకుంటారు. వారి వల్ల మీరు అనేది కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివదేవారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసను పఠించండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తులు, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీకు ఆలోచించిన తోచిన మేరకు దాన ధర్మాలు చేయండి. ఒక దేశీయ గోమాతను సేవించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఈ యొక్క 2025వ సంవత్సరం అక్టోబర్ 17వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? సాయంత్రం 4:30 తర్వాత ఒక నిజం వీరికి తెలుస్తుంది. ఎటువంటి అంశాలలో జాగ్రత్తగా ఉండాలి? ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే గనక ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ స్తోమత మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా ఖచ్చితంగా మంచి పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుందండి.